Hello friends, welcome back to our channel. Academic competitive exams సమయంలో సహజంగానే విద్యార్థులు ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయితే ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రణాళికబద్ధంగా చదివితే మంచి స్కోర్ సాధించవచ్చు. సంవత్సరం మొత్తం చదివింది ఒక ఎత్తు అయితే, పరీక్ష దగ్గర పడుతున్న సమయంలో చదివింది మరో ఎత్తు. అందుకే ఈ సమయంలో ప్రతి క్షణం విలువైనదే. టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ప్రణాళిక ప్రకారం ప్రిపరేషన్ కొనసాగించాలి. ఉత్తమ మార్కులు తెచ్చుకోవడానికి కష్టపడి కాకుండా ఇష్టపడి తెలివిగా చదవడం మంచిది. కొన్ని సులభమైన పద్ధతులను అనుసరిస్తే సులభంగా మంచి స్కోర్ సాధించవచ్చు. అకాడమిక్ పరీక్షలతో పాటు పోటీ పరీక్షల్లో మంచి స్కోర్ సాధించేందుకు ఈ చిట్కాలు పాటించాలి. అవేంటో చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టడీ ప్లాన్ను రూపొందించుకోండి. పరీక్షల్లో ఎక్కువ మార్కులు సాధించడంలో సరైన స్టడీ మెటీరియల్ని సమీకరించుకోవడం చాలా ముఖ్యం. మార్కెట్లో దొరికే అన్ని పుస్తకాలను చదవకూడదు. కేవలం ప్రామాణిక పుస్తకాలతోనే ప్రిపేర్ కావాలి. ఒక సబ్జెక్టుకు సంబంధించి ఎక్కువ పుస్తకాలను అనుసరించడం ద్వారా కన్ఫ్యూజన్ తలెత్తే ప్రమాదం ఉంది. ఇక పరీక్ష ప్రారంభమయ్యే కొన్ని వారాల ముందు నుంచే రివిజన్ ప్రారంభించాలి. లక్ష్యాలను సెట్ చేసుకోండి. పోటీ పరీక్షల్లో నెగ్గాలంటే లక్ష్యాలను ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే లక్ష్యాలను నిర్దేశించుకోవడం ద్వారా వాటిని సాధించాలనే తపన బలంగా మారుతుంది. ఇది మీ తదుపరి లక్ష్యాన్ని సాధించడానికి సానుకూల బలాన్ని అందిస్తుంది. లక్ష్యాలను ఏర్పరచుకోవడం అనేది ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. స్వీయ అంచనా వేసుకోండి. స్వీయ అంచనా అనేది మీపై మీకు నమ్మకాన్ని ఏర్పరుస్తుంది. మీరు ఏ అంశాల్లో బలంగా, బలహీనంగా ఉన్నారో తెలుస్తుంది. మీ స్వీయ అంచనాలను బట్టి తెలివిగా ఎలా చదవాలో నేర్చుకోవాలి. స్వీయ అంచనా అనేది మీ పురోగతిలో ఉన్న అంతరాలను కూడా తొలగిస్తుంది. తద్వారా మీరు మీ అధ్యయన ప్రణాళికలో అవసరమైన మార్పులు చేయవచ్చు. ఇది మీకు మెరుగైన స్కోర్ అందిస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.